నరరూప రాక్షసుల గురించి కథల్లో వినడమే కానీ ఎప్పుడూ ప్రత్యక్షంగా చూసుండరు. అయితే టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన తరువాత పలు వెబ్ సిరీస్లు, సినిమాల్లో నరరూప రాక్షసుల పాత్రలను చూసే ఉంటారు. క్యానిబల్స్, అదేనండి, నరరూప రాక్షసులకు సంబంధించిన సీన్లను తెరపై చూస్తున్నప్పుడు వెన్నులో వణుకు పుడుతుంది. మరి నిజంగా అలాంటి రాక్షసులు ఉంటే ఊహించుకోవడానికి కూడా కష్టంగానే ఉంటుంది కదూ. అటువంటి భయంకరమైన నరరూప రాక్షసుడే సిరియా అధ్యక్షుడు బషర్ అల్ అసద్. మానవ మృగం రూపంలో అక్కడ వేలాది మంది ప్రజలను వెంటాడి వేధించి పొట్టన పెట్టుకున్నాడు. తన పతనం అంచుకు చేరేసరికి దేశాన్ని ఒక శ్మశాన వాటికగా మార్చేశాడు. స్వతహాగా కంటి వైద్యుడైన బషర్ అల్ అసద్ తన తండ్రి సిరియా మాజీ అధ్యక్షుడు హఫేజ్ అల్ అసద్ తరువాత అధికారంలోకి వచ్చారు. కామన్ మ్యాన్గా పరిచయం చేసుకుంటూ అనేక సంస్కరణలు అమలు చేశాడు. అయితే ఇక్కడే అసలు కథ మొదలైంది. బషర్ సంస్కరణలతో కొత్తగా అనేక రాజకీయ పార్టీలు, సంఘాలు పుట్టుకొచ్చాయి. తన శత్రువులను తానే తయారు చేసుకున్నట్టు గ్రహించిన బషర్ తన తండ్రి వలె నియంతగా వ్యవహరించడం ప్రారంభించాడు. దీంతో ప్రజాపాలన కాస్త నియంత పాలనగా మారిపోయింది. తనకు ఎదురు తిరిగిన వారిని తొక్కుకుంటూ ప్రభుత్వ వ్యతిరేక శక్తులుగా ముద్ర వేస్తూ వారికి ప్రత్యక్ష నరకం చూపించేందుకు సైద్నాయా మిలిటరీ జైలును ఏర్పాటు చేయించాడు. అసద్ ఎయిర్ ఫోర్స్ ఇంటెలిజెన్స్ పేరుతో వికృత చర్యలకు పాల్పడ్డాడు. కరెంట్ షాకులు, అత్యాచారాలు, హత్యలు వంటి వాటికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది సైద్నాయా జైలు.